Hi friends, welcome to my channel. Friends, new born బేబీస్కి ఏమేం ఐటమ్స్ కావాలి, మన దగ్గర ఏమేమి ఖచ్చితంగా ఉండాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే మా బేబీకి మొత్తం హిమాలయకి సంబంధించింది తీసుకున్నాను. మొత్తం ఒకటే సెట్ లాగా పెట్టండి, అదొకటి ఇదొకటి, అదొక బాడీ లోషన్, ఒక సబ్బు, ఇట్లా చేంజ్ చేంజ్ చేసి పెట్టకండి. నేను మొత్తం హిమాలయకి సంబంధించినవి తీసుకున్నాను. ఇది షాంపూ అండి, ఇది పౌడర్, ఇది బాడీ లోషన్, అలాగే మసాజ్ ఆయిల్ సోప్ కూడా నేను హిమాలయకి సంబంధించిందే తీసుకున్నాను. ఇది మసాజ్ ఆయిల్ అండి. ఇవి చేస్తే తొందరగా అంబాడతారు, బలం అనేది ఉంటుంది. నేను మసాజ్ ఆయిల్ని ఎలా యూస్ చేస్తూ మసాజ్ చేయాలో నేను క్రింది వీడియోలో చెప్పాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవి బేబీకి సంబంధించింది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని సిక్స్ మంత్స్ తర్వాత బేబీకి ఏం అవసరం, ఇది ఫ్రూట్ నిప్పలండి. ఇందులో ఫ్రూట్ వేసి ఇయ్యాలి. చూడండి, ఇందులో ఫ్రూట్ పెట్టి ఏవైనా ఫ్రూట్, గ్రేప్స్ అయినా ఇవి ఇందులో పెట్టిస్తే బేబీ అనేది ఇట్లా కొరుక్కొని నిప్పల్లాగా రసంని తీసుకుంటుంది. పాప ఏం తాగట్లేదని నేను జ్యూస్ బాటిల్ని తీసుకున్నానండి. ఇందులో జ్యూస్ వేసి ఇస్తే ఇట్లా పాపకి ఇచ్చామనుకోండి, ఇట్లా ప్రెషర్ చేస్తే ఇందులోకి వెళ్ళి జ్యూస్ వస్తుంది. చూడండి, ఇక్కడ చిన్న హోల్ అనేది ఉంటుంది. బాగా జ్యూస్ అనేది నోట్లోకి వెళ్ళిపోదు. మిల్క్ అయినా జ్యూస్ అయినా యూస్ చేసుకోవచ్చు, కొంచెం మాత్రమే. అదేవిధంగా నేను ఉగ్గు తినిపించడానికైనా లేకపోతే వేరే ఏమైనా చేసినప్పుడు తినిపించడానికి నేను ఈ స్పూన్ అనేది తీసుకున్నాను. స్టీల్ స్పూన్స్ వల్ల ఏమవుతుందంటే చిగుళ్ళకు గుచ్చుకునే అవకాశ అవకాశం ఉంది, వాళ్ళు దొబ్బినప్పుడైనా నెట్టినప్పుడైనా. ఈ ఓన్లీ బేబీస్కి సంబంధించినవి అండి. నేను బేబీ ల్యాండ్లో తీసుకున్నాను. అదేవిధంగా మెడికల్ షాప్లో కూడా బేబీ ఐటమ్స్ అంటే ఇచ్చేస్తారు. నేను మళ్ళీ నాలుక మీద చారలు వైట్ది పోవడానికి బ్రష్ అనేది తీసుకున్నాను. ఇది చాలా మృదువుగా ఉంటుంది, పిల్లలకి యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వస్తువులు అనేవి కంపల్సరీ ఉండాలండి బేబీస్కి. చూడండి, మా పాప ఆడుకుంటుంది. చిట్టలేదు చూడు, స్మైల్. అదేవిధంగా ఉగ్గు తినిపించేటప్పుడు ఇది మెడకు పెట్టడానికి నేను తీసుకున్నాను. ఎందుకంటే అవి తినిపించడం వల్ల వాళ్ళు మారం చేస్తూ తినకుండా మొత్తం డ్రెస్ మీద బాడీ మీద పడేసుకుంటారు. అందుకని ఇది పెడితే పడిపోకుండా వాళ్ళకు కూడా కొంచెం చీదర చీదర ఉండకుండా బాగుంటుందండి. ఇవైతే కంపల్సరీ ఉండాల్సిన ఐటమ్స్. న్యూ బర్న్ బేబీకి multivitamin D three vitamin syrup అనేది చాలా important అండి. అవి ఇస్తూనే ఉండండి, ఆపేయకండి. ఇవి మాత్రం కంపల్సరీ వద్దనకుండా తీసుకోవాల్సిన ఐటమ్స్ అండి.